సార్, ఇప్పుడు నార్మల్గా ఎవరైనా పేషెంట్స్కి క్యాన్సర్ కానివ్వండి, సమ్ ఇంకే ఇంకేదైనా ఇబ్బందులు అయితే సర్జరీస్ లాంటివి వెళ్తారు అట్లా. బట్ సివియర్ సివియర్ కేసెస్లో సర్జరీస్కి వెళ్తారు. మీ హోమియోపతిలో సర్జరీస్ ఉంటాయా అసలు? ఓన్లీ మెడిసిన్తోనే క్యూర్ అవుతుందా ఏదైనా కూడా?
ఇప్పుడు ఈ ఆల్టర్నేటివ్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ ఉంటారు ఉంటాయి కదా, దీన్ని కొందరు ట్రెడిషనల్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ అంటారు.
ఓకే.
సో ట్రెడిషనల్ అంటే ఎప్పుడో కాలం నుంచి నడుస్తూనే ఉన్నాయి ఈ సిస్టమ్స్ అన్నట్టు. కానీ homeopathy ఏంటంటే it is only two hundred years old, only two hundred years old. ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే జర్మనీలో స్టార్ట్ అయింది.
ఓకే.
సో ఆ టైంలో ఎందుకు స్టార్ట్ అయిందంటే ఇప్పుడు ఈ సర్జికల్ కేసెస్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్కి లంబార్ స్పైన్లో ప్రాబ్లం ఉంది, నడుములో చాలా ప్రాబ్లం ఉంది, ఆ ప్లేస్లో ఇంకా సర్జరీ చేయాలి తప్పదు అనేసి ఉంటారు కదా. సో ఆ పేషెంట్కి సర్జరీ చేపిస్తే దాని తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావచ్చు. పోస్ట్ ఆప్లో ఏమవుతుంది మనకు ఎగ్జాక్ట్గా సర్జరీ చేసిన తర్వాతనే తెలుస్తుంది మనకు.
అవును.
సో ఏమైందంటే homeopathy ఆ టైంలో అందుకే స్టార్ట్ అయింది. ఎందుకు ఈ సైడ్ ఎఫెక్ట్లు ఉండకుండా ఏమైనా ట్రీట్మెంట్ ఉందా, మనం పేషెంట్లకు ఏ మార్గంలో ట్రీట్మెంట్ ఇవ్వచ్చు అనేసి founder of homeopathy doctor Samuel Hahnemann ఉండే. సో ఆయన అది అనుకొని దాని మీద రీసెర్చ్ చేసి ఎన్నో ఏండ్లు, దాని తర్వాత he was a allopathic doctor then, ఆయన కూడా అలోపతిక్ డాక్టర్ ఉండే.
ఓకే. ఓకే.
సో ఈ సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి దీంట్లో, ఇన్ని ప్రాబ్లమ్స్, ఎందుకు పేషెంట్ బాధపడాలి, ఇప్పుడు దేనికి ట్రీట్మెంట్ తీసుకున్నా మనకు తర్వాత ఇంకో రోగం స్టార్ట్ అవుతుంది.
అవును.
ఇప్పుడు పేషెంట్ పైల్స్ పేషెంట్ ఉన్నాడు, పైల్స్ కోసం సర్జరీ చేయించుకున్నాడు, దాని తర్వాత మళ్ళీ పైల్స్ వస్తుంది, అంటే రోగం ఎండ్ అయితలేదు కదా. సో అందుకే ఇప్పుడు మొత్తానికి రోగానికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఎట్లా అనేసి ఆయన చాలా రీసెర్చ్ చేసి దాని తర్వాత he started homeopathy అనమాట.
ఓకే.
సర్జరీ లేకుండా, సైడ్ ఎఫెక్ట్లు లేకుండా పేషెంట్కున్న రోగం అనేది పేషెంట్ బాడీ బయటికి పోవాలి అంటే ఏం చేయాలి, అట్లా homeopathy స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి ఇప్పుడు మొత్తం వరల్డ్ వైడ్ స్ప్రెడ్ అయింది homeopathy.
ఓకే.
ఇప్పుడు ఎట్లయిపోయిందంటే చాలా యాక్టర్లు కూడా homeopathy వాడతారు. మన టాలీవుడ్లో సూపర్ స్టార్స్ కానీ, బాలీవుడ్లో ఉన్న వాళ్ళు, హాలీవుడ్లో ఉన్న వాళ్ళు, అండ్ మన బ్రిటిష్ క్వీన్ ఉండే కదా, ఆమె కూడా homeopathy వాడుతుండే, ప్రిన్స్ చార్ల్స్ homeopathy వాడుతుండే.
ఓకే.
సో నోబుల్స్, బ్యూరోక్రాట్స్ చాలామంది అయితే ఎవరైతే టాప్ పొజిషన్స్లో ఉంటారు కదా, మొత్తం వరల్డ్లో టాప్ పొజిషన్స్లో ఉంటారు కదా, వాళ్ళు homeopathy వాడతారు. So it has become like that. అయితే సైడ్ ఎఫెక్ట్ లేకుండా, సర్జరీ లేకుండా మనం పేషెంట్ని ట్రీట్ చేయాలి, ఆ రోగాన్ని మొత్తం తీయాలంటే పేషెంట్కి homeopathy ఇవ్వాలి. ఆ కాన్సెప్ట్తోనే స్టార్ట్ అయింది homeopathy. సో అందుకే సర్జరీలు మేము చెయ్యము, Only medicine తోటి ఏ కేసు ఉన్నా, అది సర్జికల్ కేసు ఉన్నా, అది నాన్ సర్జికల్ కేసు ఉన్నా మనకు తగ్గిస్తాం మనం.
Just only medicine. ఓకే. అంటే సార్ ఇప్పుడు నార్మల్గా homeopathy అంటే అంటే ఓన్లీ టాబ్లెట్స్ ఉంటాయా లేకుంటే ఎట్లా, అంటే ఏ టైప్లో ఉంటుంది అసలు homeopathy అంటే?
ఇప్పుడు homeopathy డ్రగ్స్ ఆల్మోస్ట్ మనకు three thousand to five thousand drugs ఉన్నాయి. మేము మా ప్రిపరేషన్ వేరే ఉంటుంది. ఇంగ్లీష్ మెడిసిన్స్ వాళ్ళు ఎట్లా ప్రిపేర్ చేస్తారు డ్రగ్స్ని, మా ప్రిపరేషన్ వేరే ఉంటుంది. మేము ప్లాంట్ సోర్సెస్ నుంచి మెడిసిన్స్ ప్రిపేర్ చేస్తాం.
పౌడర్స్
లేదు, ప్లాంట్ జ్యూసెస్ ఉంటాయి కదా, ప్లాంట్.
ఓకే
ఇప్పుడు ఆయుర్వేదంలో ఏమేమి మెడిసిన్స్ ఉంటాయి, ఇప్పుడు చూడండి ఆయుర్వేదం ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ప్లాంట్ సోర్సెస్ ఉంటాయి, యానిమల్ సోర్సెస్ ఉంటాయి, మినరల్ సోర్సెస్ ఉంటాయి. హోమియోపతిలో కూడా ప్లాంట్ సోర్సెస్ ఉంటాయి, యానిమల్ సోర్సెస్ ఉంటాయి, మినరల్ సోర్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఏది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అలోపతి డ్రగ్ ఉన్నా దానికి సోర్స్ ఎక్కడి నుంచి ఉంటుంది? ఎర్త్ నుంచే ఉంటుంది కదా. అంటే ప్లాంట్ నుంచి ఉంటుంది, యానిమల్ నుంచి ఉంటుంది, లేకపోతే మినరల్ నుంచి ఉంటుంది. సో మేము హోమియోపతిలో కూడా అట్లనే, ఆయుర్వేదంలో కూడా అట్లనే. మేమేం చేస్తామంటే అది తీసుకొని ఏ సబ్స్టెన్స్ ఉన్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మేము నక్స్వామిక అనేసి ఒక మెడిసిన్ ఉంటుంది హోమియోపతిలో. ఇప్పుడు నక్స్వామికని పాయిజన్ నట్ అంటారు.
ఓకే.
సో అది డైరెక్ట్గా కన్జ్యూమ్ చేసిండ్రు అనుకోండి ఎవరన్నా, వాళ్ళకు సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి. అది ఆయుర్వేదంలో కూడా వాడతారు, ఇంగ్లీష్ మెడిసిన్ వాళ్ళు కూడా వాడతారు వాళ్ళ డ్రగ్స్లో ప్రిపేర్ చేసుకోవడానికి.
Okay
సో మేమేం చేస్తాం, ఈ పాయ్ ఏదైతే నక్స్వామిక డ్రగ్ ప్రిపేర్ చేస్తాం కదా, దీంట్లో సైడ్ ఎఫెక్ట్లు ఉన్నాయి కదా, అవన్నీ తీసేస్తాం ప్రిపేర్ చేసేటప్పుడు, మందులు ప్రిపేర్ చేసేటప్పుడు తీసేసి దాంట్లో ఓన్లీ మెడిసినల్ క్వాలిటీ తీసుకుంటాం మేము, అది పేషెంట్కి ఇస్తాం.
ఓకే ఓకే
సో అట్లా చేయడం వల్ల మనకు అందుకే సైడ్ ఎఫెక్ట్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
ఓకే.